మన సబ్స్క్రైబర్ తన లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని మనతో షేర్ చేసుకున్నారు. సొంత వాళ్ళకే వాళ్ళ మీద జాలి దయ లేదు, అక్కడి నుంచి తప్పించుకొని వేరే చోటుకు వస్తే ఇంకొక ప్రాబ్లం. అసలు ఏం జరిగింది, వాళ్ళు అసలు ఎలాంటి ఇన్సిడెంట్స్ని ఫేస్ చేశారో తెలుసుకోవాలంటే వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. నా సైడ్ నుంచి నేను మిమ్మల్ని అడిగేది ఒక లైక్ మాత్రమే. ఫస్ట్ అయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ అండ్ మీరు పెట్టే ఒక కమెంట్ నాకు నిజంగా ఒక సపోర్ట్ లాంటిది. అన్ని కమెంట్స్కి రిప్లై ఇవ్వకపోయినా మీరు పెట్టిన కమెంట్స్ అన్నీ నేను చదువుతాను. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మాది తిరుపతి. నాకు నాన్న లేరు, అమ్మొక్కటే అయ్యి అన్నీ తనే చూసుకుంటూ ఉంది. మాతో పాటు మా అమ్మమ్మ తాతయ్య కూడా ఉంటారు. వాళ్లే నాకు అన్నీ చూసుకునేవారు. అసలు మా నాన్నకి ఏం జరిగిందంటే, మా అమ్మ నాన్నిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. అండ్ మేము సంతోషంగా ఉండడం చూడలేక, అందులోనూ అప్పటికే మేము ఫైనాన్షియల్గా ఎదుగుతున్నామని ఓర్వలేక, అది కూడా మా నాన్న యొక్క సొంత తమ్ముడే చేతబడి చేయించి మా నాన్న చనిపోయేలా చేశారు. నాన్న చనిపోయిన తర్వాత ఒక వారం రోజులకి మా ఇంటికి ఒక బుడబొక్కలోడు వచ్చాడు. అప్పుడు అమ్మ ఊర్లోనే మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. అప్పుడు ఆయన మా అమ్మతో ఏం చెప్పారంటే, మీ ఆయన్ని ఎవరో చేతబడి చేసి చంపారు, మిమ్మల్ని కూడా చంపాలని చూస్తున్నారు, కావాలంటే మీ ఇంటి పక్కనే ఉన్న చింత చెట్టు కింద మీ చెప్పులుంటాయి, వెళ్ళి చూడండి అని చెప్పాడంట. ఆయన చెప్పినట్టే మేము అక్కడికి వెళ్ళి చూడగానే నా చెప్పులు అమ్మవి అక్కడే ఉన్నాయి. ఆ చెప్పులు అసలు అక్కడికి ఎలా వచ్చాయంటే, మా నాన్నగారి రిలేటివ్స్లో ఒక పెళ్లి ఫంక్షన్ ఉందని మేమందరం అక్కడికి వెళ్ళాము. అక్కడ మా చెప్పులు కనబడకపోయేసరికి మేము ఇంకా ఇంటికి వచ్చేసాము. మా నాన్న చెప్పులేమో చేతబడి చేసి నీళ్ళల్లో వదిలేశారు, మా ఇద్దరివేమో ఇక్కడ పాతి పెట్టున్నాయి. ఇది జరిగిన ఒక మూడు నెలల తర్వాత ఎవరో చెప్పారు ఆత్మల్ని పిలిపించి మాట్లాడుతున్నారు అనేసరికి అమ్మ అక్కడికి వెళ్ళి నాన్న ఆత్మని పిలిపిస్తే నాన్నొచ్చి అప్పుడు చెప్పారు, మన సొంత వాళ్లే నాకు చేతబడి చేయించి చంపారు, అందుకే నేను అర్ధాయుషుతో చనిపోయాను అని చాలా బాధపడ్డారంట. నిన్ను మన అమ్మాయిని కూడా చంపాలని చూస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోయారంట. నాకప్పుడు ఐదు సంవత్సరాలే ఉంటాయి. నన్ను అమ్మని కూడా చంపేయాలని వాళ్ళు చూస్తున్నారంట. ఇంకా దాంతో మా అమ్మ నన్ను తీసుకొని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము. నాకు చదువు అంటే చాలా ఇష్టం, బాగా చదువుకోవాలని, మంచి జాబ్ చేసే అమ్మ వాళ్ళని బాగా చూసుకోవాలని ఉండేది. కానీ కరోనా రావడంతో మా ఇంట్లో వాళ్ళు ఎక్కడ వాళ్ళకి ఏదైనా అయితే నేనేమైపోతాను అని నాకు ఒక మ్యారేజ్ ఫిక్స్ చేశారు. నేనప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. సరే ఇంట్లో వాళ్ళు చెప్పారు అని మ్యారేజ్కి ఓకే అన్నా.
అప్పటికే మా రిలేటివ్స్ కూడా మమ్మల్ని మోసం చేశారు. చాలా అప్పుల్లో ఉన్నాము. అయినా మా అమ్మకి మంచి సంబంధం అని మ్యారేజ్ ఫిక్స్ చేశారు. ఎటు పెళ్లి కుదిరింది కదా అని పెద్ద ఇల్లు తీసుకోవాలని ఒక ఇంటికి షిఫ్ట్ అయ్యాము. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులైతే బానే ఉన్నాము. తర్వాత నా హెల్త్ అనేది పాడవుతూ వస్తుంది. రాత్రైతే చాలు ఏవేవో శబ్దాలు, అరుపులు వినిపించేవి. మేమందరం హాల్లో పడుకునే వాళ్ళం. కానీ నన్నెవ్వరో పిలుస్తున్నట్టు నాకు అనిపించేది. చాలా బ్యాడ్ డ్రీమ్స్ కూడా వచ్చేవి. కానీ నేను నా భ్రమని లైట్ తీసుకున్నాను. కానీ పెళ్లి డేట్ అనేది దగ్గర పడే కొద్దీ నా హెల్త్ చాలా పాడవుతుంది. ఫుల్ జ్వరం, అందులోనూ వామిటింగ్స్, కరోనా ఉందేమోనని టెస్ట్ కూడా చేశారు. కానీ నెగిటివ్ అని వచ్చింది. కానీ వాంతులు మాత్రం తగ్గడమే లేదు. నాతో పాటు మా అమ్మమ్మకి కూడా హెల్త్ పాడయ్యింది. మేమిద్దరం చాలా ఇబ్బంది పడ్డాము. మ్యారేజ్ దగ్గర పడుతుంది, ఏమవుతుందో ఏమో అని భయపడ్డాము. కానీ ఆ దేవుడి దయ వల్ల మాకు నయమయ్యింది. పెళ్లి కూడా అయిపోయింది. పెళ్ళైన తర్వాత స్టార్ట్ అయింది నాకు అసలైన నరకం అంటే ఏంటో. మ్యారేజ్ అయిన మూడు రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్ర చేయాలి. సో అందుకే మేము అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. కానీ నాకు మాత్రం ఏదో అయిపోతుంది. మొదటి రాత్రికి మొత్తం సిద్ధం చేశారు. నన్ను గదిలోకి కూడా పంపించారు. కానీ నేను మా ఆయన్ని దగ్గరికి రానివ్వట్లేదు. తను వచ్చిన వెంటనే నేను గట్టి గట్టిగా అరిచాను, ఏడ్చాను, పిచ్చి పట్టిన దానిలా చేశాను. నా విచిత్ర ప్రవర్తనను చూసి భయపడిన మా వారు బయట ఉన్న మా అమ్మ వాళ్ళకి చెప్పారు. కొత్తగా పెళ్ళయింది కదా, ఏదో దిష్టి తగిలి ఉంటుందిలే అని మా అమ్మ దిష్టి తీసి పడేసింది. మాకు పెళ్ళైన కొన్ని రోజులకే మా వారికి నాకు గొడవలయ్యాయి. నేను చదువు కోసం అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండి చదువుకునేదాన్ని. నాకు మాత్రం మా ఇంట్లో ఏదో ఒక నల్లటి ఆకారం కనిపించేది. అది కనబడగానే నాకు చాలా భయం వేసేది. రోజు రోజుకి నా ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చాయి. మా అమ్మ వాళ్లతో కూడా నేను ఇలాగే ప్రవర్తించేదాన్ని, చచ్చిపోతాను అని చెప్తూ ఉండేదాన్ని. అలా ఉన్నప్పుడే మా అమ్మకి డౌట్ వచ్చి తన ఫ్రెండ్ దగ్గరికి తీసుకొని వెళ్ళింది. ఆవిడ అమ్మవారి టెంపుల్లో ఒక పూజారి. అక్కడికి వెళ్ళగానే ఆమె నన్ను చూసి మొత్తం చెప్పేసింది, మీ ఇంట్లో ఒక దయ్యం ఉంది, దాని పనే ఇదంతా అని చెప్పింది. కానీ మా అమ్మమ్మ మాత్రం నమ్మలేదు. ఆవిడ నాకు ఒక తాయెత్తునిచ్చి నా తాళికి వేసుకోమని చెప్పారు. ఆ తర్వాత నుంచి నేను బాగానే ఉన్నాను. నేను మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసాను. పెళ్ళైన ఒక వన్ ఇయర్కి నేను కన్సీవ్ అయ్యాను. చాలా హ్యాపీగా మా ఇంటికి వచ్చాను, ఎందుకంటే ఆ రోజు దీపావళి పండగ అని. ఆ తరువాత రోజే నాకు హెవీ స్టొమక్ పెయిన్తో అబార్షన్ అయ్యింది. దివాళీ అని మా ఇంటికి వచ్చాను. నాకు పండగ పూట ఇంత బాధ మిగిల్చింది. నాకు హెల్త్ మొత్తం సెట్ అయిన తర్వాత మళ్ళీ నేను అత్తగారింటికి వెళ్ళిపోయాను. మళ్ళీ నాకు టూ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. ఎంతో హ్యాపీగా మా అమ్మకి కాల్ చేసి చెప్పాను. మా అమ్మ కూడా చాలా సంతోషపడింది. మా సైడ్ కడుపుతో ఉన్న వాళ్ళని ఫిఫ్త్ మంత్లోనే పుట్టింటికి పంపిస్తారు. కానీ ఎందుకో నాకు అర్థం కావట్లేదు, నన్ను తీసుకెళ్లాలంటేనే మా అమ్మకి కంగారు మొదలయ్యింది.
అప్పటికప్పుడు వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యారు. వాళ్ళు కొత్త ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత అప్పుడు నన్ను అక్కడికి తీసుకెళ్లారు. నాకు నైన్త్ మంత్ వచ్చినప్పుడు బయట వాకింగ్ చేస్తుంటే ఎవరో ఒక అమ్మాయి నన్ను పిలిచింది. తనేం చెప్పిందంటే, అక్క నేను మీరున్న పాతింట్లో ఉంటున్నాను, నాకు ఇప్పుడు సిక్స్త్ మంత్, కానీ మాకు ఆ ఇంట్లో ఏవేవో సౌండ్స్ వినిపిస్తున్నాయి, గజ్జల సౌండ్ కూడా వస్తుంది. ఇంటి ఓనర్కి చెప్తే ఆయన మమ్మల్నే తిడుతున్నారు. నాకు కూడా హెల్త్ బాగోట్లేదని హాస్పిటల్కి వెళ్తే నా కడుపులో ఉన్న బేబీ కూడా హెల్దీగా లేదు అని డాక్టర్ చెప్పారు. టాబ్లెట్స్ రాసిచ్చారు, అవే తెచ్చుకున్నాను. ఈ ఇంటికి వచ్చిన తర్వాతే మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మా తమ్ముడు కూడా అర్ధరాత్రి టైంలో ఎవరితోనో మాట్లాడుతున్నాడు, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పింది. ఇంకంతే, తన మాటలు వినగానే నాకు ఇంకా భయం స్టార్ట్ అయింది. వెంటనే ఇంటికి వెళ్ళి మా అమ్మ వాళ్ళని అడిగాను. అప్పుడు మా అమ్మ నాకు చెప్పిన విషయాలన్నీ విని నాకు చాలా భయం వేసింది. నీ పెళ్ళై నువ్వు అత్తగారింటికి వెళ్ళిన దగ్గర నుంచి మాకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. అమావాస్య వస్తే చాలు మా అమ్మమ్మకి హెవీగా కడుపులో నొప్పి వచ్చేది. ఇలా అందరికీ ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది. కొన్ని రోజుల తర్వాత అది మాకు కనిపించడం కూడా మొదలయ్యింది. ఆ తర్వాతే నువ్వు మొదటి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యిందని ఇంటికి వచ్చావు. మన దురదృష్టం ఏంటంటే ఆ తర్వాత రోజే నీకు ప్రెగ్నెన్సీ పోయింది. ఇలా జరుగుతుండడం చూసి మా అమ్మకి ఎవరో చెప్పారంట, ఒక ఫేమస్ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళండి, మీకు అన్ని విషయాలు తెలిస్తే ఇలా ఎందుకు జరుగుతుందో కూడా వాళ్ళు చెప్తారు అని చెప్పేసరికి మా అమ్మ అమ్మమ్మ ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్ళారు. అది మలకనూర్ తమిళనాడులో ఫేమస్ టెంపుల్. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పింది విని మా అమ్మ అయితే షాక్ అయ్యింది. ఆవిడ మా అమ్మతో ఇలా అన్నది, మీ ఇంట్లో ఒక దయ్యం ఉంది, అది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ముందు నీ కూతుర్ని ఇబ్బంది పెట్టింది, తను వెళ్ళిపోవడం వల్ల ఇప్పుడు మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడుతుంది. నీ కూతురికి అబార్షన్ అయ్యింది కదా, అది కూడా దాని పనే. మీరింకా ఆ ఇంట్లోనే ఉంటే ఇంకా ప్రాబ్లమ్స్ వస్తాయి, వెంటనే ఇల్లు ఖాళీ చేసేయండి అని చెప్పారు. ఇది విన్న తర్వాత మా అమ్మ అమ్మమ్మ చాలా బాధపడ్డారు. కానీ ఇవన్నీ వాళ్ళు నాకు చెప్పలేదు. అందుకే కడుపుతో ఉన్న నన్ను ఫిఫ్త్ మంత్లో పుట్టింటికి తీసుకురావడానికి వాళ్ళు చాలా భయపడి అప్పటికప్పుడు ఇల్లు మారారు. ఇక్కడ ఇది ఇంటికి వస్తే మళ్ళీ నాకు నా కడుపులో పెరుగుతున్న బేబీకి ఏమవుతుందో అని భయపడ్డారు. వెంటనే వేరే హౌస్కి షిఫ్ట్ అయ్యారు. వాళ్ళు షిఫ్ట్ అయిన తర్వాత నేను మా ఇంటికి వచ్చాను. ఆ దయ్యం ఎవరో కాదు, ఆ ఇంటి ఓనర్ కొడుకే. తను బాగా తాగేసి మత్తులో డాబా పై నుంచి కిందకి పడిపోయాడు. అప్పటి నుండి అక్కడే ఉంటున్నాడు. ఆ ఇంటిని చూస్తే వాళ్ళ కొడుకే గుర్తుకొస్తున్నాడని చెప్పి ఆ ఇంటిని వదిలేసి ఆ ఓనర్స్ వేరే ఇంటికి వెళ్ళిపోయారు. అందుకే ఎవరైనా ఆ ఇంట్లో ఎక్కువ రోజులు ఉండడం లేదు అని చెప్పింది. అది వినగానే నేను చాలా భయపడ్డాను. కానీ ఆ దేవుడి దయ వల్ల మా ఇంట్లో ఎవ్వరికీ ఏమీ కాలేదు. కానీ నేను నా బిడ్డని కోల్పోయాను. ఎన్నో ఆశలతో దీవాళీ పండగ రోజు మా ఇంటికి వెళ్ళాను. కానీ నాకు చీకటే మిగిలింది. కనీసం ఇప్పుడైనా నా బిడ్డను జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చాలా కేర్ తీసుకుంటున్నాను. నాకు మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో ఒక పాప పుట్టింది. నార్మల్ డెలివరీ అయ్యింది. ఇప్పుడు నేను పాప చాలా హ్యాపీగా ఉన్నాము. ఆ దయ్యం మమ్మల్నే కాదు, ఆ ఇంటి పైనున్న చిన్న పాపను కూడా చాలా ఇబ్బందులు పెట్టింది. రాత్రైతే చాలు ఆ పాప ఒక్కటే నిద్రలేచి ఆడుకుంటూ ఉండేది. అప్పుడప్పుడు ఏడుస్తూ ఉండేది. పాపకి కూడా హెల్త్ పాడైపోయింది. అది చూసి వాళ్ళు కూడా వేరే ఇంటికి షిఫ్ట్ అయి వెళ్ళిపోయారు. ఆ వీధిలో ఎవ్వరూ మాకు ఈ విషయమే చెప్పనే లేదు. మేము వేరే ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత చెప్తున్నారు అందరూ, అవును నిజమే ఇలా అంటే జరిగింది అని. మనుషులు ఇలా ఉండడం వల్లే వేరే వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. కానీ ఆ దేవుడి దయ వల్ల మేమైతే తప్పించుకున్నాము. కానీ నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ పోవడమే నాకు ఇప్పటికీ బాధ వేస్తుంది. చెప్పలేను కానీ చాలా అంటే చాలా చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఏ ఫేస్ చేశాను. నేను స్నానం చేసేటప్పుడు కూడా ఎవరో నన్ను చూస్తున్నట్టు అనిపించేది. ఇలా ఒకటి కాదు చాలా ఇబ్బందులు పడ్డాను. ప్రజెంట్ నేను, నా పాప, మా వారు చాలా హ్యాపీగానే ఉన్నాము. అమ్మ వాళ్ళు కూడా బాగున్నారు. సో ఎవరైనా నెగిటివ్ ఎనర్జీ వల్ల బాధపడి ఉంటే, ఎవరికైనా నిజంగా ఇంట్లో సమస్య ఉంటే మలైనూరులో అంగల పరమేశ్వరి అని టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్తే ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. మాకు అక్కడికి వెళ్ళాకే అన్ని ప్రాబ్లమ్స్ పోయాయి. ఆ దేవత వల్ల నేను ఒక బిడ్డకి తల్లినయ్యాను. నన్ను అసలు తల్లినే కాకుండా చేద్దాం అనుకున్నాడంట ఆ దయ్యం. కానీ ఆ దేవతే నన్ను కాపాడింది. ఆమె వరంతోనే నా బిడ్డ పుట్టింది. నాన్నని ఇలా చేస్తున్నారని ముందే మాకు తెలుసుంటే మా నాన్నని మేము కాపాడుకునే వాళ్ళం. మాకు తెలియకుండా అయిపోయింది. వాళ్ళ వల్ల మా నాన్న ప్రేమకి నేను దూరం అయ్యాను. వీళ్ళ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ విన్న తర్వాత సొంత వాళ్ళైనా సరే వాళ్ళని నమ్మకూడదు అని తెలిసింది. సమయానికి ఆ బుడబుక్కలోడు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మాయిని కాపాడారు. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ ఒక్కతే ఫ్యామిలీని లీడ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి ఉంటారు. వీళ్ళ సమస్యలు అయితే మళ్ళీ వీళ్ళకి తోడుగా ఆ దయ్యం సమస్య ఒకటి. మొత్తానికి ఆ ఇంటి నుంచి అయితే బయటపడ్డారు. ఆ ఇంటి అడ్రస్ చెప్పుంటే బాగుండేది. మనోళ్ళు కూడా ఎవరు అక్కడికి రెంట్కి వెళ్ళే వాళ్ళు కాదు. అలాగే చాలా మంది అడుగుతున్నారు మాకు అడ్రస్ షేర్ చేయండి అని. తను ఒక టెంపుల్ పేరు చెప్పింది. నిజంగా ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళండి. అదండి ఈ రోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఇంకొక రియల్ horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.